హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అండి. బాబుని బయట వేసుకొని మంచం మీద నేను కూర్చొని ద్రాక్ష తింటా కూర్చొని ఉన్నా ఫ్రెండ్స్. వాడు వచ్చేసి ఓ అని ఆడుకుంటున్నాడు, ఆడుస్తున్నాడు. నేనేమో కూర్చొని ద్రాక్ష తింటున్నా. నాకు అస్సలు టైమే దొరకట్లేదు ఫ్రెండ్స్. చూడండి పిచ్చిదాన్ని ఉన్నట్లున్నా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ స్నానం చేయించిన తర్వాత బాబును ఉయ్యాల్లో వేసి కొంచెం టైం దొరికింది. చూడండి బాబు పడుకొని ఉన్నాడు. నాకు కొంచెం టైం దొరికింది. ఎప్పుడు ఆ ఉయ్యాలో ఉంచుతా ఉంటే పడుకొని ఉంటాడండి, లేదంటే అస్సలు పడుకోనే పడుకోడు, మేల్కొనే ఉంటాడు. బయట కూడా చాలా మోడంగా ఉంది మాకైతే, వర్షం పడేట్టుగా ఉంది, కానీ వర్షం పడలేదు. చూడండి మోడం అయితే ఫుల్ మోడంగా ఉంది. వానేం పల్లా, పడుతుందేమో చూడాలి. చలిగా ఉంది. క్యాన్ తీసుకొచ్చి ఆడబెట్టుండారు. ఇంక ఈరోజు వంట వచ్చేసి బాబు పడుకో ఉన్నాడు చూడండి, లేచాడు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే ఉంచుతానే ఉన్నా అయినా లేచేశాడు. ఇంక ఈరోజు వంట వచ్చేసి చారు, కాకరకాయ తాలింపు, అన్నం చేశాను. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంకేం చేయలేదు. నైట్ అయితే పాయసం చేసుకొని తిన్నాం. చూడండి బాబుకు పెట్టంగా నాకు అది మిగిలింది, నేను అది మధ్యాహ్నం తినేస్తాను అన్నమాట ఆ అన్నం. ఇంకా అన్నము, రసము, ఇంకా కాకరకాయ తాలింపు బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు కాకరకాయ తాలింపు అంటే చాలా ఇష్టం. మీకు ఇష్టమో లేదో కామెంట్లో తెలియజేయండి. Thank you friends.